కవిత తీన్మార్ మల్లన్న మధ్య బీసీ వార్, కోటాకు అభిమానుల కన్నీటి నివాళి, వైభవంగా మహంకాళి బోనాల జాతర. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాప్ టెన్ తెలంగాణ వార్తలు ఇప్పుడు చూద్దాం. అంతకుముందు కోట శ్రీనివాసరావు భౌతిక దేహానికి ఏపీ సీఎం చంద్రబాబు నివాళి అర్పించారు. అరుదైన నటనతో కోట శ్రీనివాసరావు అందరినీ ఆకట్టుకున్నారని తెలిపారు. మంచి నటుడిని కోల్పోవడం బాధాకరమన్న సీఎం ఆయన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. తీన్మార్ మల్లన్న కార్యాలయంపై జాగృతి కార్యకర్తలు దాడి చేశారు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితపై తీన్మార్ మల్లన్న అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ కార్యకర్తలు ఈ దాడికి పాల్పడ్డారు. మేడిపల్లిలోని తీన్మార్ మల్లన్న కార్యాలయంపై దాడి చేయడంతో మల్లన్న గన్మెన్ గాల్లోకి ఐదు రౌండ్లు కాల్పులు జరిపారు. తనపై ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న చాలా దారుణమైన వ్యాఖ్యలు చేశారని ఎమ్మెల్సీ కవిత అన్నారు. ఆయనపై మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డికి ఆమె ఫిర్యాదు చేశారు. విచక్షణ అధికారులు ఉపయోగించి ఆయన ఎమ్మెల్సీ పదవి నుంచి సస్పెండ్ చేయాలని కవిత కోరారు. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తిలో ఐక్యతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించారు. గత వారం రోజులుగా నిర్వహిస్తున్న శిబిరంలో మూడు వేల మందికి కళ్లద్దాలు పంపిణీ చేసి నూట యాభై మూడు మందికి కంటి ఆపరేషన్లు చేశామని ఐక్యతా ఫౌండేషన్ చైర్మన్ రాఘవేందర్ రెడ్డి తెలిపారు. ప్రతి ఆరు నెలలకోసారి ఈ శిబిరం కొనసాగుతుందని తెలిపారు. కరీంనగర్ జిల్లా చొప్పదండిలోని జవహర్ నవోదయ విద్యాలయంలో వైద్య పూర్వ విద్యార్థుల ఆధ్వర్యంలో మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. అరవై మంది వైద్యులు కలిసి విద్యార్థులు వారి పేరెంట్స్, ప్రొఫెసర్స్ కు ప్రత్యేకంగా వైద్య పరీక్షలు నిర్వహించి మందులు అందించారు. మెడికల్ క్యాంప్ ఏర్పాటుపై పేరెంట్స్ సంతోషం వ్యక్తం చేశారు. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట ప్రభుత్వ హాస్పిటల్ నూతన భవనాన్ని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో పాటు మంత్రులు జూపల్లి కృష్ణారావు, దామోదర్ రాజనరసింహ, శ్రీధర్బాబు ప్రారంభించారు. నూతనంగా నిర్మించిన ప్రభుత్వ ఉన్నత పాఠశాల, జూనియర్ కాలేజ్ భవనాలను కూడా ప్రారంభించారు మంత్రులు. సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాలు ఘనంగా కొనసాగుతున్నాయి. ఉదయం బ్రహ్మముహూర్తాన అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రభుత్వం తరపున మంత్రి పొన్నం ప్రభాకర్ తొలి బోనం సమర్పించారు. ఈ సందర్భంగా ఆలయం దగ్గర కోలాహలం నెలకొంది.